వాడు మాకు చేయించుకోలేవు అనే ఫీలింగ్ వస్తుంది.
హ్మ్.
కాబట్టి ఏం చేశాడు ఇతను, ఓ స్టెప్ ముందుకు వెళ్ళిపోయాడు.
హ్మ్.
ఈ కేసుని ఎలా ఆపాలి అనేది చూశాడు.
అవును.
అందుకోసం ఎవరైతే అవతల ఉన్నటువంటి కంప్లైంట్ పెట్టాడో అది పార్టీ పరంగా పెట్టలేదు, తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు పెట్టింది.
హ్మ్.
అందులో ఉన్నటువంటి ఒక ప్రభుత్వ ఒక ఉద్యోగి, ఆ ఉద్యోగి చేని పట్టుకొచ్చారు.
హుహు. హుహు. హ్మ్.
ఆ ఉద్యోగి వాస్తవంగా ఆల్రెడీ టీడీపీ కార్యాలయం నుంచి మానేసి వెళ్ళిపోయి ఎక్కడో ఉద్యోగం చేసుకుంటున్నాడు హైదరాబాద్.
హ్మ్. ఆ!
అతనంటే టీడీపీతో లేడు కాబట్టి అతనికి మరి వాళ్ళ పేపరే రాసినట్టుగా ధనమే చూపించారా లేకపోతే కనుక బెదిరించారా ఎఫ్ఐఆర్లో చెప్పినట్టు, ఏదేమైనా సరే అతను తనంతట తనుగా విత్డ్రా చేసుకున్నాడు.
అవును. హ్మ్. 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 హ్మ్.
కోర్టుకు వెళ్ళి విత్డ్రా చేసుకున్నాడు.
అవును. హ్మ్.
అదేదో రాసి ఇచ్చేస్తే వీళ్ళు వెళ్ళి కోర్టులో సబ్మిట్ చేయడం కాదు, కోర్టుకు వెళ్ళి విత్డ్రా చేసుకున్నాడు.
హ్మ్.
అయితే అది తెలుగుదేశాన్ని రెచ్చగొట్టింది.
హ్మ్. హ్మ్.
మేము నీ జోలికి రాలా, నిన్ను వదిలేసాం, నీ అనుచరుల జోలికే పోతున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ అనుచరులందరికీ ముప్పై రెండు మంది ముందస్తు బెయిల్ కోసం పిటిషన్ అనమాట.
హ్మ్.
సుప్రీంకోర్టు దాకా వెళ్తే కింద కోర్టులోనే తెచ్చుకోపో అంది.
హ్మ్.
అక్కడ దాకా వెళ్ళడం ద్వారా అనుచరులకు భరోసా ఇచ్చాడు వంశీ.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే కింద కోర్టులోనే తేల్చుకోమందో కింద కోర్టులో మరి బెయిల్ రాదు సాధారణంగా.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఏం చేయాలి, ఇప్పుడు ముప్పై రెండు మందిని అరెస్ట్ చేస్తారు. వాళ్ళని సేవ్ చేయడం కోసం ఇతను ఈ సత్యవర్ధన్ పట్టుకొచ్చే స్టెప్ చేశాడు.
హ్మ్.
అతని చేత కన్విన్స్ చేయడమా లేకపోతే బెదిరించాడా, వీళ్ళ భాషలో చెప్పాలంటే బెదిరించారు, వాళ్ళ భాషలో చెప్పాలంటే కన్విన్స్ చేశాడు.
ఆ! హ్మ్. హ్మ్.
అది ఫైనల్గా కేసు విత్డ్రా అయింది.
హ్మ్. అవును.
అదేమైపోయింది, తెలుగుదేశం శ్రేణుల్లో విపరీతమైన కో కోపం వచ్చింది.
హ్మ్.